ధర్మయుద్ధం చేస్తుంటే సపోర్ట్, ఒక సపోర్ట్ నేను ఒకటే పెట్టా ఆయన, ఆయనకి మెసేజ్, ఒక ఆయనకి చాలా మంది పెట్టయ్యా, మీ డబ్బులు నాకు వద్దు, నాకు డబ్బుతో పని లేదు, మాట సాయం చేయండి. ఒక చిన్న వీడియో కానీ, ఒక చిర్రావూరి గారు ధర్మం చేస్తున్నారు, ఆ ధర్మయుద్ధానికి ఎప్పుడు కూడా హైందవ ధర్మానికి మేమంతా ఒకటే అని ఒక్క వీడియో చేయలేదు, ఒక్క ప్రవచనం చెప్పి ఆయన చేయలేదు, ఒక్కటి చెప్పలేదండి, ఒక్కడు కూడా చేయలేదు. అది నాకు చాలా ఆశ్చర్యం. గోవింద సేవ ఆ అమ్మాయి చేసింది, గురువు గారు మీకు ఎందుకు నేనున్నా, మీ జోలికి ఎవరన్నా వస్తే తొక్కి పట్టి నారదీస్తా చిర్రావూరు వారు అని చేసిందండి. కనీసం ఒక ఆడపిల్లకు ఉన్నటువంటి ధైర్యం కూడా మీకు లేరంటే ఎంతసేపు ఏసీ గదిలో కూర్చుని ఎంత వచ్చిందని వెనకేసుకుంటూ డబ్బులు వేసుకుంటూ ధర్మయుద్ధం.
అంటే ఇక్కడ నేను కూడా చిర్రావూరు గారికి చేసిన సపోర్ట్ ఏమీ లేదులేండి, వారు అలా చెప్పారు. కానీ అంటే వారి మానసిక సంఘర్షణ గురించి నేను ఈ వీడియో వినిపిస్తున్నాను.
హ్మ్. హ్మ్.
వారు ధర్మయుద్ధం చేయడం అంటే వారు ఒక విషయం చెప్పారు ఒకసారి. ఒకప్పుడు ఈ ఉప్పు దీపాలని అవన్నీ ఇవన్నీ నేను కూడా పూజా టీవీలో అలాగా అంటే ఆ హవా నడుస్తున్నప్పుడు ప్రజల అభిరుచికి అనుకూలంగా నేను కూడా కొన్ని చెప్పిన వాడినే. కానీ వీటి వలన మూడు విశ్వాసాలు బాగా పెరిగిపోతున్నాయి హిందూ సమాజంలో అన్న విషయం తెలుసుకున్న తక్షణమే నేను వాటిని ఆ మానేశాను ఇంక చెప్పడము. ఎప్పుడైతే అంధవిశ్వాసాల్లోకి ముఖ్యంగా మహిళలు వెళ్ళిపోతున్నారు అలాంటి పిచ్చి పిచ్చి ప్రక్రియలు అవన్నీ చెప్పడం వల్ల తెలిసి నేను మానేశాను. రెండోది, ఇలాంటివి ఎవరు చెప్పకండి, ఇలాంటివి అక్కర్లేదు అని వారు ఒక ధర్మయుద్ధంలో అడుగు పెట్టారు. వచ్చిన తర్వాత ముఖ్యంగా మహిళలు బాగా అంటే ఇలాంటివి ఎక్కువ ప్రమోట్ చేసేది కూడా మహిళలే. కాస్త వీరిపైన లీగల్ గా మమ్మల్ని ఇలా అంటున్నారు ఇదన్నీ పోలీస్ స్టేషన్కి వెళ్ళడం ఇలాంటివి కొన్ని జరిగాయి. వాపసు కూడా తీసుకున్నారులేండి, అదేం లేదు, చిన్న కంప్లైంట్స్. కానీ ఇలాంటి సిచ్యువేషన్ లో మహిళలకు సంబంధించిన విషయం కదా అని చాలా మంది ప్రముఖులని, యూట్యూబర్స్ అయితేనేమిటి ఎవరైనా కూడా వీళ్ళ సర్కిల్లో వాళ్ళని ఫోన్ చేసి అడిగితే ఎవరూ పట్టించుకోలేదు, రెస్పాండ్ అవ్వలేదు అనేసి వీరు బాధపడటం జరిగింది. అంటే ఆ పోరాటం చేస్తున్న వాళ్ళకి చిర్రావూరి గారు సాధారణ వ్యక్తి అయితే కాదు.
హ్మ్.
వారికి చాలా చిన్న మేమందరం చూస్తున్నాము, వారి టీవీలోనూ అంతా ఫేమస్.
అవును.
అలాంటి ఒక ఫేమస్ పర్సన్ ధర్మయుద్ధం చేస్తుంటేనే ఒక్కరు కూడా సరిగా స్పందించకుండా పట్టించుకోవట్లేదని స్పష్టంగా వారే చెప్పారు. ఇక మిగతా ధర్మయుద్ధాలు చేసే అంటే మిగతా చిన్న చితక యూట్యూబర్స్ లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా వాళ్ళకి సపోర్ట్ ఎక్కడ నుండి వస్తుంది?
హ్మ్.
చిర్రావూరు గారికి సపోర్ట్ రాకపోతే వారి ఆవేదన అది.
హ్మ్.
అంటే వారు ధర్మయుద్ధానికి దిగినప్పుడు ఒక్కళ్ళు కూడా పట్టించుకొని సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు లేకపోగా ఎవరూ పట్టించుకోలేదని స్పష్టంగా వారే చెప్తున్నారు.
హ్మ్.
పైగా వారి వెనక బెదిరించడము, వారిని టార్చర్ చేయడము, వారిపైన కౌంటర్ వీడియోలు చేయడము, చిన్న చిన్న విషయాలకి అదేం అసలుకి విషయమే కాదు, ఆ చిలువలు పలువలు చేసేసి పోలీస్ కంప్లైంట్లు ఇవ్వడము, లీగల్ ఇష్యూస్ ఇరికించడము, ఆ తర్వాత ఈ కేసులు లేదంటే ఈ పరువు నష్ట దావాలు తీసేయించాలంటే మేము పెట్టిన ఖర్చు నిన్న లక్షలు నాకు ఇవ్వని వారి దగ్గర నుండి డబ్బులు తీసుకోవడము, అది కూడా సరిపోగా ఇంకా మరలా మేము కేసులు పెట్టేస్తాము అనేసి మరలా వారి మీద వీడియోలు చేయడము, ఇలాగనమాట. ఏదైనా ఒక ఇష్యూ గురించి ఇది కరెక్ట్ కాదు అని వారు ప్రశ్నిస్తుంటే వారి గ్యాంగ్ అందరూ కూడా వీరి ఫోన్ నెంబర్ పబ్లిక్ లో ఉంది కాబట్టి వీళ్ళకి వీరికి ఫోన్ చేసి వాట్సాప్ మెసేజ్లు చేసి ఆ వారిని అనేక రకాలుగా ఆ మాట్లాడటము, చాలా అన్ని రకాలుగా వేధించారండి చిర్రావూరి గారిని. ఇంతకు ముందు కూడా వారు ఒకసారి హెల్త్ బాగాలేక ఇట్లాంటి ఒక స్ట్రెస్ వల్లే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. వారు డయాబెటిక్ పేషెంట్, ఇవన్నీ మాకు తెలుసు, వారు బయటకు చెప్పుకోరు. అప్పుడు నేను కూడా ఒకసారి మర్యాదపూర్వకంగా ఫోన్ చేయడం జరిగింది. చెప్పాను నేను, స్వామి మీరు హెల్త్ బాగాలేదు కాబట్టి ఇవి ఆపేయండి, వద్దు, ఏదైనా అట్లాంటిది ఉంటే మా బోటి వాళ్ళకి ఇవ్వండి, మేము మాట్లాడి మేము వీడియో చేస్తాము, ఒక అవేర్నెస్ వీడియో చేస్తాము, మీరు మామూలు విషయాలే చెప్పండి ఇలాంటి విషయాలు, ఎందుకంటే వారి హెల్త్ బాగలేదు కాబట్టి ఇంకా ధర్మ పోరాటం కొద్ది రోజులు పక్కన పెట్టి రెస్ట్ తీసుకొని మేము కూడా చెప్పాం. వారు అట్లా తీసుకునే రకము కాదు, మరలా ఏదైనా ఇష్యూ వచ్చిందంటే మాట్లాడేస్తారు. అంటే వీరి వెనక బాగా పీడించే వాళ్ళు, హింస పెట్టే వాళ్ళు ఎక్కువైపోయారు. ఒక చిన్న ఉదాహరణ చెప్తారమ్మా మీకు. వారు ఒకసారి ఒక లైవ్ లో మాట్లాడుతూ, మహిళలు బాగా ఫాలోయింగ్ ఎక్కువ వారికి, ఎవరో ఒక మహిళ, గురువుగారు మేము వేరే కులస్తులు అండి, కాస్త తక్కువ కులస్తులు, మేము కూడా ఈ రకరకాల పూజలు ఈ గ్రంథాలు చదువుకోవడం చేయొచ్చు అని అడిగితే, దాని ఏముందమ్మా, ప్రపంచంలో చాలా ప్రాచీనమైన ఆదిమ మానవుల కళేవరాలు ఉంటాయి కదా, అంటే వీళ్ళు ఫస్ట్ ఆదిమ మానవులు అనేది ఒక సైంటిఫికల్ థియరీ ఉంది, అక్కడ నుంచి వచ్చిన వాళ్ళ మీద తర్వాత వర్ణ వ్యవస్థలు అవన్నీ ఏర్పడ్డాయి అని ఒక సైంటిఫిక్ థియరీ చెప్పారు. ఆ సైంటిఫిక్ థియరీ పేరు లూసీ. అంటే ప్రపంచంలో ప్రాచీనమైన ఆదిమ మానవురాలి అవశేషానికి లూసీ అని సైంటిస్టులు పేరు పెట్టారు, వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు కదా. దాన్ని చిలువలు పరువలు చేసి ఆ బ్రాహ్మణులందరూ కూడా లూసీ సంతానము అనేసి చిర్రావూరి గారు ప్రచారం చేస్తున్నారు, బైబిల్లో నుండి వచ్చారని ప్రచారం చేస్తున్నారని కావాలని మొత్తం కథ మార్చి చెప్పి ఒక సామాజిక వర్గం నుండి ఆ పెద్దలకు కూడా తెలియదు విషయం పూర్తిగా, వీళ్ళు ఇలా రెచ్చగొట్టి చెప్పడం వలన వాళ్ళైతే కుల బహిష్కారం వరకు వెళ్ళి వీరి మీద తిడుతూ వీడియోలు చేసి అలా చాలా కథలు నడిచాయండి. అసలుకి చాలా దారుణంగా చిర్రావూరి గారితో ప్రవర్తించారు. అవన్నీ వారి ఫాలోవర్స్ మొదటి నుంచి వారి ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు. వారు చెప్పింది ఒక సైంటిఫిక్ సిద్ధాంతం గురించి, దాన్ని ఒక క్రిస్టియానిటీలోకి బైబిల్ వైపుకి తిప్పి కథను మార్చి ప్రచారం చేసి ఒక వర్గాన్ని ఎగదోసి అట్లాగే అన్ని రకాలు ఎన్ని రకాలుగా చిర్రావూరి గారిని టార్చర్ చేయాలో అన్ని రకాలుగా కొందరు టార్గెటెడ్ గా టార్చర్ చేస్తున్నారు. ఒకటి. రెండో పాయింట్ ఏంటంటే మా దృష్టికి వచ్చిన కొన్ని విషయాలు, కొన్ని అంటే ఆ ఫేస్లు ఇవి చూపించలేములంటే కొన్ని పిక్స్ కూడా ఎర్రటి వస్త్రాలు ధరించి ఏవో కొన్ని రకాల పూజలు అవి కూడా చిర్రావూరి గారి పైన కానివ్వండి, నా మీద కూడా జరిపించే వాళ్ళు అలాంటివి జరిపిస్తారు. సరే భగవద్ అనుగ్రహం ఉందో అవన్నీ మా పైన పనిచేయమనుకోండి, చిర్రావూరి గారి పైన కూడా పనిచేయలేదు. అంటే ఈ కొన్ని ఈ వారాహి వీటికి సంబంధించి అతిగా చేసేవి ఈ మధ్య కొన్ని వారాహి పీఠాలు పెడతారు, దొంగ పీఠాలు నడిపారు.
పాస్టర్లు కూడా సరిపోరు అలాగా సాక్ష్యాలు చెప్పించి ఇక్కడికి రాగానే ఏవో ఉద్యోగాలు వస్తున్నాయి, పనులన్నీ అవుతున్నాయి అనేసి వసూళ్ళు మొదలుపెట్టి కోట్లు కోట్లు కలెక్షన్ చేశారనమాట. వాటిని ఆపించే విషయంలో కూడా నేను చిర్రావూరి గారు చాలా పోరాటం చేసి ప్రభుత్వం వరకు తీసుకెళ్లి ఆ పీఠాలు ప్రభుత్వం స్వాధీనం చేసేసాం. అట్లాగే చాలా చేశాం మేము. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అని, ఈ పెయిడ్ ప్రమోషన్లు అని మహిళలే ఎక్కువ మోసపోతున్నారు అనమాట ఇలాంటి విషయాల గురించి. ఇట్లాగా వారు కూడా వారు చేసిన ఒక అవేర్నెస్ కార్యక్రమాలు అయితేనంటే, పోరాటం అయితేనేమిటి, వాటి వలన చాలా మంది మహిళలు బాగుపడ్డారు. ముఖ్యంగా మహిళలు బాగుపడ్డారు, పోకుండా, వంచబడకుండా, పిచ్చి పిచ్చివన్నీ చూసి తెలిసి తెలియక ఇరుక్కుపోకుండా బాగుపడ్డారు ఎంతో మంది.
అవును. వాస్తవం. హ్మ్.
చెడిపోయిన వాళ్ళైతే ఎవరు లేరు. కానీ వారి గురించి కూడా వెనక నుండి అంటే ఏదన్నా ఒక ఇష్యూ గురించి వీరు లేవనెత్తి ఇది రాంగ్ అనేసి ఒక అవేర్నెస్ తెస్తే వాడి తాలూకా ఫాలోవర్స్ అందరూ చిర్రావూరి గారికి ఫోన్లు చేయడము, ఏదో రకంగా తిట్టడము, బెదిరింపులు, వాట్సాప్ చాట్లు, ఈ స్ట్రెస్ బాగా పెరిగిపోయిందండి వారు.
హ్మ్.
నా నన్ను కూడా చేసిన టార్చర్ చిన్న టార్చర్ కాదు, నన్ను కూడా చేశారు చాలా టార్చర్. నేను భరించుకుంటూ సహించుకుంటూ వచ్చి ఓపికగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నా, వయసుతో ఉన్నా సహిస్తున్నా. వారికి పాపము ఫిట్నెస్ లేదు కదా, హెల్త్ సరిగ్గా లేదు కదా. అలాంటి వారిని అంత దారుణంగా ఒక ధర్మ పోరాటం చేసే వ్యక్తిని టార్చర్ చేసి ఈరోజు హాస్పిటల్లో అచేతనమైన స్థితిలో పడిపోయే విధంగా తీసుకొచ్చారు. అంటే ఒక ధర్మ పోరాటం చేసే వ్యక్తి పరిస్థితి చూడండి. మీరు హాస్పిటల్లో వారిని చూసినప్పుడు వారి అనుభవం అంటే వారి పరిస్థితి మీకేమని చెప్పారు? స్ట్రెస్.
ఇప్పుడు ఇక్కడ రెండు విషయాలు మీరు ఇప్పుడు నన్ను అడిగేటప్పుడు ఆహ్, రెండు, మూడు ముఖ్యమైనటువంటి విషయాలు ప్రస్తావించారు. ఒకటి ఏంటి అంటే ఆయన ఎవరో అడిగిన దానికి ఆయన మనిషి యొక్క ఆహ్, దీన్ని పుట్టుక తీసుకొని లూసీ అనేటటువంటి విధానంతో సైంటిఫిక్ రీజన్ తోటి చెప్పారు. దాన్ని వేరే వాళ్ళందరూ కూడా చేశారు. ఓకే. ఆ ఆర్గ్యుమెంట్స్ జరగడంలో తప్పులేదు. కానీ కుల బహిష్కరణ అనేది నిజం, నేను ఆశ్చర్యపోతున్నాను. ఒకటి ఏంటి అంటే కుల బహిష్కరణ చేయడానికి అసలు వీళ్ళు ఎవరండి? ఒకటి, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం, రాచరిక వ్యవస్థలో లేము. అలాగే ఏ మూఢనమ్మకాలైతే వద్దనుకున్నామో, ఏ కులాల వద్దనుకోని గోడలు బద్దలు కొట్టుకొని వాళ్ళ సమాజంలో ఉన్నామో, ఒకప్పుడు స్త్రీ పరిస్థితి ఏంటి, ఈ రోజు స్త్రీ పరిస్థితి ఏంటమ్మా? ఎన్ని పోరాటాలు చేస్తేనో, ఎంతమంది ఈ విధమైనటువంటి అవమానాలు పడితేనో ఈ రోజు ఒక స్త్రీకి ఇంత స్వాతంత్రం వచ్చింది. అది ఏ స్త్రీ మర్చిపోవద్దు, అర్థమైందా? అలాగే కుల బహిష్కరణ ఈ రోజుల్లో ఈ ఏంటి ఈ మిలియనియంలో కూడా ఇలాంటివి చేస్తున్నారు అని అంటే, ఇంకా మీరన్నట్టుగా ఆ పెద్దలు మాట్లాడేటటువంటి పెద్దలు కూడా ఒకటి రెండు సార్లు అసలు వీటిని సమీక్షించుకొని ఉండాల్సింది. ఇంకొక విషయం, కుల బహిష్కరణ చేయడం అనేటటువంటిది రాజ్యాంగబద్ధంగా పెద్ద నేరం అన్న సంగతి తెలుసా?
ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారము నువ్వు ఈ యొక్క భారతదేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా నువ్వు ఏ కులం గురించైనా మాట్లాడవచ్చు, ఎదుటి వాళ్ళకి ఆ మనస్తాపం కలగకుండా. అలాగే ఏ కులంలోనైనా నువ్వు ఉండొచ్చు, ఏ మతాన్నైనా స్వీకరించవచ్చు. ఏ కులంలో ఉండడానికి కుదరదు, ఎందుకంటే ఎవరి కులం వాళ్ళదే, పుట్టకతోటే కులం అనేటటువంటి దాంట్లో వస్తుంది. కానీ కుల బహిష్కరణ చేసేటటువంటి అధికారము ఈ డెమోక్రటిక్ రాజ్యాంగంలో లేదు. అది ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారము భయంకరమైనటువంటి జైలు శిక్ష. బహుశా అది చిర్రావూరు గారికి ఎవరు సలహా ఇవ్వలేదా, మరి లేకపోతే ఆయనకి తెలీదా తెలియదు. ఇది కనుక వాస్తవమే అయితే ఆయన కులం నుంచి బహిష్కరించాము, లేకపోతే ఆయన మాకు ఏ విధంగానో మా కులానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదని కేవలం వ్యాఖ్యలు చేసినా కూడా అది వాళ్ళకి చట్టబద్ధమైనటువంటి శిక్షలు, చట్టపరంగా భయంకరమైనటువంటి శిక్షలు ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. ఈ ఇంత నాగరికత పెరిగిన తర్వాత కూడా ఈ విధమైనటువంటి అనాగరికమైనటువంటి తీర్పులు ఎలా ఇస్తారండి? కోర్టులు ఏమైపోయినాయి, చట్టాలు ఏమైపోయినాయి? ఈరోజు ప్రజాస్వామ్యంలో ఉన్నామన్న సంగతి ఎవరు మర్చిపోయారు? నాకు తెలిసి మీరు ఇప్పుడు మీరు చెప్తున్న దాన్ని బట్టి నాకు అర్థమవుతుంది ఏంటంటే చిర్రావూరి గారు ఎక్కువ జనం జనం కోసం పనిచేశారు కానీ జనాన్ని తనతో పెట్టుకోలేదు అనేటటువంటిది నాకు అర్థమైంది ఒకటి. రెండోది ఏంటి అనంటే ఆయన ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ధర్మబద్ధంగా పోరాడేటటువంటి వ్యక్తుల్లో స్వార్థం ఉండదు. ఒకటి, వాళ్ళకి కోపం ఎక్కువ ఉంటది. ఎందుకు అనంటే ఈ సమాజం ఎందుకు ఇంకా మారదు అని. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. వివేకానందులు వారు చివరి ఆయన హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు చివరి దశకంలో ఆయన విపరీతమైనటువంటి దుఃఖానికి గురయ్యారు. గురి అయ్యి నేను ఇంత చెప్తున్నాను, ఇంత అవేర్నెస్ తీసుకొస్తున్నాను, ఇంత నా జాతి కోసము, నా దేశం మాత దాస్య శృంఖలాలు విడిపించడం కోసం నేను యువతను జాగృతం చేయడానికి వస్తే నా యువత జాగృతం కావడం లేదు, ఈ దేశంలో ఉన్నటువంటి యువత ముందుకు రావడం లేదు, నా తల్లి భారతావని ఎప్పుడు ఈ దాస్య శృంఖలాల్ని విడిపించే వాళ్ళు ఎవరు వస్తారు, ఎందుకు ఈ యువత ఇలా అయిపోతున్నారని విపరీతమైనటువంటి దుఃఖానికి లోనయ్యారు ఆయన. చివరికి ఆ తర్వాత ఆయన చివరి క్షణంలో ఒక మాట మాట్లాడి ఈ విశ్వానికి ఇచ్చి వెళ్ళారు. ఏంటి అనంటే, నా ఈశ్వరుడు నన్ను పంపించినటువంటి నా ధర్మం నేను చేశాను, పరమాత్మ నాకు ఈ జన్మకిచ్చినటువంటి సార్థకతని నేను చేకూర్చాను. ఏదైతే నేను ఈ రోజు ఇక్కడ వదిలిపెట్టి వెళుతున్నానో జ్ఞానాన్ని, ఆ జ్ఞానం ఎప్పుడు వినియోగించాలో పరమాత్మకి తెలుసు, ఆయనే వినియోగించుకుంటాడు అని చివరి మాటగా చెప్పి ఆయన తుది శ్వాస విడిచారు. తర్వాత ఆయన్ని ఫాలో అయినటువంటి ప్రతి భారతదేశంలో యువతకి ఈ రోజుకి కూడా ఆయనే ఒక ఐకాన్.
దాన్ని ప్రపంచము, దాన్ని విశ్వము ఎక్కడ ఎప్పుడు చేర్చాలో ఖచ్చితంగా చేరుస్తుంది. వివేకానందుడంతటి వాడికే తప్పలేదమ్మా అవమానాలు. మానవ మాత్రులం మనకింత. ఆయన ఉపాసకులు, అలాగే ఆయన రామకృష్ణ పరమహంస శిష్యులు, ఆయన మహాజ్ఞాని. ఆ జ్ఞానినే ఎంతో మంది ఎన్నో విధాలుగా అవమానించారు. మన భారతదేశంలోనే చాలా మంది అవమానించారు, పక్క దేశాల్లో అవమానాలు పడ్డాడు. కానీ ఎప్పుడూ కూడా ఆయన నిరాశావాదానికి పోలేదు. ఇక్కడ నేను పోరాడే వాళ్ళందరికీ కూడా నేను చెప్తున్నాను, ఎంతో మంది మహిళలు, గృహిణులు, ఇవాళ నాకు చాలా ఆనందం ఏమనిపిస్తుంది అని అంటే, దేశం పట్ల, ధర్మం పట్ల సామాన్య గృహిణులు సామాన్య గృహిణులు ఎంత చక్కగా ముందుకు వచ్చి ఎంత ధైర్యంగా వినిపిస్తున్నారు, ఎంత ధైర్యంగా వాళ్ళ వాయిస్ ని వినిపిస్తున్నారంటే, ఈ జాగృతి ఈ రోజు రావడానికి అమ్మ కొన్ని కోట్ల మంది ప్రాణాలు ఇచ్చారు, కొన్ని కోట్ల మంది త్యాగ ఫలితం. ఎప్పుడు కూడా మన వెంట ఎవరూ రాలేదు అని అనుకోకండి. ఇవాళ మరి ఆయన ఆ ఆ స్థితిలో ఉన్నారు, నేను ఎక్కడో ఉన్నాను, ఆయనకి నాకు పరిచయం లేదు, మరి నేను ఎలా వెళ్ళగలిగాను? ఒక మనిషి అవసరం ఒక మనిషికి ఎప్పుడు అవసరం అవుతుందో ఖచ్చితంగా అది కూర్చబడుతుంది.